Hi viewers, welcome back to my channel Sreedevi embroidery. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. చూడండి, ఇంకా యూట్యూబ్లో సెర్చింగ్ అనేది జరుగుతూనే ఉందండి. ఉషా 550లో కానీ 450లో కానీ జెరీ అనేది యూజ్ చేయొచ్చా అనేది. అయితే నేను ఆల్రెడీ ఒక వీడియో అనేది ఇచ్చాను, వేయొచ్చా వేయకూడదా, ఎలా వేయాలి ఏంటి అనేది. అయితే వేయడం వల్ల లాభమా నష్టమా, అసలు వేస్తే ఏం ప్రాబ్లం వస్తుంది అనేది నేను ఇప్పుడు మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇవనేవి గోల్డ్ సిల్వర్లో నేను యూజ్ చేసే జెరీ అండి. మీకు డెమో కోసం తీసుకున్నానని చెప్పా కదా, ఇంకా ఇవి అనేది ఇలా ఉండిపోయాయి. నేను అసలు వీటిని యూజ్ చేయలేదండి. నాకు యూజ్ చేయడానికి కూడా చాలా భయం వేస్తుంది. ఎందుకంటే చూడండి, ఇక్కడ ఎంత థ్రెడ్ అనేది బ్రేక్ అవుతుందో. ఇంకా నేను వీడియో తీసినంతసేపు థ్రెడ్ కట్ అవటం, మళ్ళీ నేను ఎక్కించడం, థ్రెడ్ కట్ అవటం, ఎక్కించడం, ఇలా థ్రెడ్ అనేది ఇంత కట్ అయిపోయింది. ఇంకా కింద చాలా థ్రెడ్ అనేది వేస్ట్గా అయిపోయిందండి. ఇలా చివరి చూడండి, ఇలా మనకి ఇలా వచ్చేసింది మొత్తం థ్రెడ్ అనేది ఇలా అయిపోయింది. అయితే నాకు మిషన్ ఎక్కడ ప్రాబ్లం వస్తుందో అని చాలా భయం వేసింది. మనం వర్క్ వేయడానికి ఎంత ఇది అనేది అవసరమా అనిపించిందండి. అయితే చూడండి, ఇలా నేను ఇది ఆల్రెడీ మీకు వీడియోలో పెట్టా కదా, ఇది వేయడానికి నాకు అంతకుముందు వీడియో కోసం హాఫ్ డే మొత్తం పట్టిందండి. హాఫ్ డే మొత్తం వేసాను. ఇది ఎట్లే థ్రెడ్ బ్రేక్ అవటం, నేను మళ్ళీ ఎక్కించి వేయడం, ఆయిల్ వేయటం, టెన్షన్ తగ్గించటం, టెన్షన్ పెంచటం, మళ్ళీ స్పీడ్ అనేది తగ్గించుకోవడం, కింద వేరే పేపర్ అనేది యూజ్ చేయటం, అలా అన్ని ప్రయోగాలు చేసి ఈ వర్క్ అనేది వేశాను. ఇది వేయడానికి నాకు మొత్తం ఒక హాఫ్ డే మొత్తం వేస్ట్ అయిపోయింది. ఒక వర్క్ అనేది అయిపోయేదండి. కానీ ఇలా మీకు చూపించాలి కదా, నేను చూసి ఎక్కడో చెప్పటం కాదు, నా అంతటగా నేను డెమో అనేది ఇచ్చుకొని చూసుకొని నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయో చెప్దామని ఈ వీడియో అనేది తీస్తున్నానండి. అయితే ఇప్పుడు వేసే వీడియోలో ఈ మాత్రం కూడా వేయలేకపోయాను. చూడండి, ఈ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను. డిజైన్ మొత్తం ఏమీ వేయనండి, ఇందులో ఒక సింగిల్ లైన్ బార్డర్ లైన్ వేయడానికి ట్రై చేస్తాను. అది ఎలా వచ్చిందో ఏంటో చూడండి. అయితే గోల్డ్ అనేది ఇలా ఉంది కదా, ఇది వచ్చేసి గోల్డ్, సిల్వర్ అనేది చూడండి, ఇంకో ఇది వచ్చేసి సిల్వరు. అయితే కొంతమంది కామెంట్లు అడుగుతున్నారు, ఉషా 450 550లో థ్రెడ్స్ ఏవి యూజ్ చేయాలి గోల్డ్ సిల్వర్ కంటే. ఇది ఆల్రెడీ నేను చెప్పానండి, ఒక వీడియో కూడా ఉంది. 104 జీవీలో గోల్డ్ అనేది యూజ్ చేస్తాను, 31Sలో సిల్వర్ అనేది జీవీలోనే యూజ్ చేస్తాను. ఇది చాలామందికి తెలుసు, నేను చాలాసార్లు చెప్పాను కూడా. ఇవే యూజ్ చేస్తాను, 450 అయినా 550 అయినా మీరు కూడా ఇవే యూజ్ చేయండి. ఇంకెప్పుడైనా మరి కావాలి అనుకుంటే థ్రెడ్ లేనప్పుడు 30 అనేది జీవీలో యూజ్ చేస్తాను. ఇలా ఈ మూడు థ్రెడ్లు అనేవి ఎక్కువగా యూజ్ చేస్తాను. అయితే ఈ గోల్డ్ సిల్వర్ యూజ్ చేయటం వల్ల ఈ బాబిన్ కనిపిస్తుంది కదా, ఈ బాబిన్కి అనేది చాలా ప్రాబ్లం అవుతుందండి. అది నేను చెప్పింది కాదు, నాకు డెమో ఇవ్వడానికి వచ్చిన అతనే చెప్పాడు.
ఏంటంటే మామూలుగా థ్రెడ్స్ యూజ్ చేస్తేనే బాబిన్ అనేది అరిగిద్దని చెప్పారు నాకు. అందుకనే మొత్తం 5 బాబిన్స్ వచ్చాయి కదా, ఒక 2 బాబిన్స్ అనేది సపరేట్ చేసి పెట్టుకొని 3 బాబిన్స్ అనేవి నేను యూజ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఒకవేళ ఏమైనా ప్రాబ్లం వస్తే అవి యూజ్ చేసుకోవచ్చని. మనకి జెరీ చూడండి ఎంత రఫ్గా ఉందో ఈ జెరీ. అసలు ఇది కనుక యూజ్ చేస్తే మిషన్ ఖచ్చితంగా పాడైపోద్ది అనిపించింది నాకైతే. ఇలా ఉన్న దాన్ని డెమో కోసం నేను యూజ్ చేస్తున్నానండి. అయితే మనకి ఇక్కడ చూడండి, ఈ బాబిన్ ఇక్కడ మామూలుగా మనం థ్రెడ్ ఎక్కడైతే పెట్టుకుంటామో అక్కడే పెట్టేసి థ్రెడ్ ఎలా అయితే ఎక్కించుకుంటామో అలానే జరీ కూడా ఎక్కించుకుందామండి. ఎక్కించుకొని తర్వాత వేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి, సౌండ్ కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది చూపించడానికి ట్రై చేస్తాను. అయితే బాబిన్ అనేది ఇలా ఈ బాబిన్లో ఉన్న థ్రెడ్ మనకి ఫ్రేమ్ కింద వచ్చేసిద్ది. కింద మనకి ఫ్రేమ్లో కింద అనేది ఉంటుంది, పైన జెరీ థ్రెడ్ అనేది ఉంటుంది కదా. మనకేంటంటే ఆ జెరీ థ్రెడ్ అనేది కింద బాబిన్లో తీసుకొని థ్రెడ్ అనేది స్టిచ్చింగ్ అనేది చేస్తుంది. ఇది అందరికీ తెలుసు. అయితే ఇంత రఫ్గా ఉన్న థ్రెడ్ యూజ్ చేయటం వల్ల బాబిన్ అనేది ఖచ్చితంగా బాబిన్ కేస్ అనేది అరిగిపోద్ది. ఇది నాకు బాగా తెలుసు, ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు ఇది ఇంత రఫ్గా ఉన్న థ్రెడ్ అనేది యూజ్ చేయకపోవడమే బెటర్ అనమాట. అయితే ఇలా దీంట్లో ఇదనేది కాదండి, మెయిన్ పాయింట్ వచ్చేసి ఏంటంటే మనకు వచ్చే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మనకి టెన్షన్ ప్లేట్ అనేది పాడైపోతుంది. ఇది నాతో పాటు మిషన్ తీసుకున్న వాళ్ళు చెప్పిన మాట. వాళ్ళు టెన్షన్ ప్లేట్లు ఆల్రెడీ మార్చుకొని వేరే టెన్షన్ ప్లేట్లు కొత్తవి అనేది కూడా వేయించుకున్నారు. అయితే నేను ఎక్కడ యూజ్ చేయట్లేదు కాబట్టి నాకు అంత ప్రాబ్లం అనేది నాకు ఎప్పుడూ రాలేదు. టెన్షన్ ప్లేట్ మీద ఏంటంటే గీతలు పడిపోతాయి మనకి, లోనున్న టెన్షన్ ప్లేట్ మీద గీతలు పడిపోయి టెన్షన్ ప్లేట్ అనేది పాడైపోద్ది. థ్రెడ్ అనేది మనకి కుట్టేసేటప్పుడు లూజ్గా టైట్గా వస్తుంది. చూడండి వేస్తున్నాను, సౌండ్ ఎలా వస్తుందో ఇలా వచ్చింది. అయితే అక్కడ పెట్టి వేసినప్పుడు అలా సౌండ్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు చూడండి నేను కొంచెం మిషన్కి కొంచెం ఎడంగా పెట్టి వేస్తాను, ఎలా వస్తుంది సౌండ్ అనేది, ఎలా థ్రెడ్ అనేది బ్రేక్ అవుతుందో నేను ఇప్పుడు చూపిస్తాను. ఒక విధంగా కాదండి, 2-3 విధాలుగా నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఏదో ఒక విధంగా మనకి ఒకవేళ జెరీ నిజంగా యూజ్ అయిందనుకోండి, మీతో పాటు నేను కూడా వేసుకోవచ్చు కదండి. నేను అన్ని ప్రయోగాలు నా మిషన్ మీద చేసేసాను. ఇంకా జెరీ కూడా వచ్చిందంటే మనకి ఇంక అసలు మన మిషన్ తగ్గేదే లేదు. నాకు హ్యాపీయే జెరీ వస్తే. ఇలా కింద థ్రెడ్ అనేది పెట్టి వేసినా కానీ బ్రేకింగ్ అనేది అవుతూనే ఉంది. ఇంత లూజ్గా స్టిచ్చింగ్ అనేది జరుగుతుందండి. ఇంత లూజ్ తీసుకున్నా కానీ మనకి జెరీ అనేది ఎక్కడ కొంచెం మీకు చూపించడానికి ఒక 2 మినిట్స్ అన్నా వేసిద్దేమోనని నేను చాలా ట్రై చేశానండి. ఇంకా వీడియో తీయటం ఎంతసేపు చాలా ట్రై చేశాను. 2-3 సార్లు ఎక్కించి థ్రెడ్ అనేది ఎక్కించి చూశాను, కానీ ఎక్కడా రాలేదు. సౌండ్ చూడండి, నాకైతే నా మిషన్ పాడైపోద్దని అనిపించింది. అంత సౌండ్ అనేది వచ్చింది. నేను ఇన్ని సంవత్సరాల నుంచి 2 సంవత్సరాల నుంచి యూజ్ చేసినా ఇంత సౌండ్ అనేది ఎప్పుడూ రాలేదు. ఇలా సౌండ్ అనేది వచ్చింది, థ్రెడ్ అనేది కట్ అయింది. ఇప్పుడు చూడండి, మనం ఏంటంటే ఇంతకుముందు 400లోనే పెట్టేసాం. 400లో పెట్టి వేసాము, టెన్షన్ అనేది పెంచేసాము. ఇప్పుడు టెన్షన్ అనేది తగ్గించేద్దాం. ఈ కట్ వర్క్ అనేది మనం చూసాం కదా, ఇందుట్లో 400లో ఇలా తగ్గించుకొని పెంచవచ్చు. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. ఇలా పెంచి తగ్గించి వేయడం వల్ల ఎక్కడన్నా ఒకటైనా క్లిక్ అయిద్దేమో అని నేను అనుకుంటున్నానండి. ఏమో చూడాలి. అయితే ఇప్పుడు మనకేంటంటే మనకి స్పీడ్ అనేది తగ్గించేసాము. ఇప్పుడు స్పీడ్ ప్లస్ మైనస్ చేసి వేసుకుంటాం కదా, అట్లా 400లో పెట్టి ఓకే చేసి వేసానండి. ఇప్పుడు చూడండి టెన్షన్, ఇప్పుడు టెన్షన్ అనేది మనం చూసుకొని వేసుకుందాము. పెంచితే రాలేదు, మరి తగ్గిస్తే వస్తుందా? 0.6లో టెన్షన్ పెడితే వస్తుందని అన్నారు. చూడండి, 0.6కి మనం టెన్షన్ అనేది మార్చుకోవాలి. ముందు ఏంటంటే మనకి మామూలుగా ఉండేది ఏంటంటే 2.6, 2.6లో ఆటోలో పెట్టి వేసుకుంటాము. ఎక్కువ మన మిషన్లో ఆటోలోనే ఉంచి వేయండి. మీరు మార్పు అనేది చేయకుండా ఉండటమే బెటర్ నాకు తెలిసి. ఇది నేను చెప్పే మాట కాదండి, మెకానిక్లు అందరూ చెప్తారు. మనకి కుదరకపోతే కొంచెం అటు ఇటుగా మార్చుకోవచ్చు, కానీ కుదిరితే మట్టుకి 2.6లోనే పెట్టి వేసుకోండి. ఇప్పుడు మనం 0.6కి మన టెన్షన్ అనేది తగ్గించుకుందాము. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, 0.6కి పెట్టేసి ఓకే చేసి ఇప్పుడు వర్క్ అనేది స్టార్ట్ చేద్దాము. ఎలా అయినా వస్తుందేమో. అయితే ఒక్క 2 మినిట్స్ వచ్చినా మీకు చూపించడానికి ట్రై చేస్తానండి ఎక్కడైనా సరే, కానీ అంత వస్తుందని నేను అనుకోవట్లేదు. చూడండి, స్టార్ట్ చేస్తున్నాను వర్క్ని. ఇలా వర్క్ అనేది వేస్తుంది. 400 పెట్టేసి 0.6 టెన్షన్ పెట్టేస్తే వర్క్ అనేది ఇలా థ్రెడ్ అనేది బ్రేక్ అయిపోయింది. థ్రెడ్ బ్రేకింగ్ అనేది జరుగుతూనే ఉంది. ఇలా ఇంకొకసారి ట్రై చేద్దాం, ఇంకొకరు వస్తుందేమో. నేనంటే ఒకసారి ఒకరు బ్రేక్ అయినా ఇంకోసారి అనేది వస్తుందేమో. మళ్ళీసారి థ్రెడ్ అనేది ఎక్కించుకొని, నాకు థ్రెడ్ అసలు లాగుతుంటేనే మనకి సౌండ్ అనేది వస్తుందండి. అంత రఫ్గా ఉందన్నమాట థ్రెడ్. అంత రఫ్ థ్రెడ్ను వాడటం అవసరం అంటారా? మీలో కామెంట్ అనేది చెయ్యండి. ఇది నేను మీకు షేర్ చేయడానికి చాలా డెమోలు అనేవి నాకు నేను వేసుకొని చూసుకొని తర్వాతే మీకు చెప్తున్నానండి. ఎందుకంటే మనం చేసే పని మనం అంత పర్ఫెక్ట్గా చేసి మనం ఎలా ఫీల్ అయ్యాము, మనకి వచ్చే నష్టం ఏంటి, లాభం ఏంటి చెప్తేనే అవతల వాళ్ళకి యూజ్ అవుతుంది. లేదు ఎక్కడో చూసి చెప్తే అంత యూజ్ అనేది ఉండదని నేను అనుకుంటున్నానండి. ఇంకోసారి ట్రై చేద్దాము. ఇంకోసారి ట్రై చేస్తే ఒకలా వస్తుందేమో. ఇలా 0.6లో పెట్టి మనం కొంచెం టెన్షన్గా కూడా ఉందండి నాకు, ఎందుకంటే ఆన్ చేయాలంటే ఇది ఏమన్నా మిషన్ ఏమన్నా ట్రబుల్ వస్తే మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది, వర్క్స్ ఉన్నాయి వేసేవి. మళ్ళీ థ్రెడ్ అనేది బ్రేక్ అయిందండి. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా నాకు విసుగు వచ్చేసింది, మనకి ఖచ్చితంగా జెరీ అనేది రాదు. ఈ టెన్షన్ ప్లేట్లు పాడు చేసుకొని, బాబిన్ కేసులు పాడు చేసుకొని, ఇన్ అమౌంట్ మెకానికల్కి ఇచ్చి రిపేర్ చేయించుకోవటం కంటే వదిలేయటమే బెటర్. నేను అది చెప్పదలుచుకున్నానండి. అయితే మనకేంటంటే వర్క్ అనేది ఫినిష్ అయింది కదా, నాకు భయం వేసి మొత్తం క్లీన్ అనేది చేశాను. చేసి ఎట్లా ఉంది ఏంటి అనేది క్లీన్ అనేది చేసుకొని ఒకసారి చూసుకున్నాను. అయితే ఎలా వచ్చింది జరీ వేసిన తర్వాత మనకి వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటి అనేది మీకు మళ్ళీ థ్రెడ్స్ పెట్టి చూపించడానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే వీడియో చాలా లెంతీగా ఉంది, అందుకనే షార్ట్లో అప్లోడ్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ అనేది తెలియజేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే నేను అన్ని డౌట్స్కి క్లియర్గా ఆన్సర్ అనేది చేస్తానండి. అయితే మీరు ఎప్పుడైనా సరే వర్క్ వేసేటప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసుకొని వేసుకోండి. ఎందుకంటే మనకి ప్రతి వర్క్కి ముందు క్లీన్ చేయటం వల్ల ఏంటంటే ఏ ప్రాబ్లం రాదు. ప్రాబ్లం వచ్చాక మళ్ళీ క్లీన్ చేయటం కంటే ముందే క్లీన్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేస్తే చాలా నీట్గా ఉంటుందండి. నేనైతే అలానే చేస్తాను. మీలో ఎంతమంది చేస్తారో కింద కామెంట్ అనేది చేయండి. ఈ వీడియో గురించి ఏదైనా అడగాలనుకుంటే కింద కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. అయితే నెక్స్ట్ ఎలా వస్తుంది థ్రెడ్ పెడితే అనేది చూడాలండి. చూసి షార్ట్లో అప్లోడ్ చేస్తాను, ఏమన్నా రిపేర్ వచ్చిందా ఎలా వచ్చింది ఏంటనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.